ప్రభుత్వం మద్య నిషేధంలో ఏమైతే రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయో దానిని ఫాలో కాండి. ప్రభుత్వ అధికారులు కానీ దానికి సంబంధించిన ఎవరైతే పట్టుకునే అథారిటీస్ వాళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏముందంటే, ప్రభుత్వ నిబంధనలు మద్యం పాలసీలో ఏ ఏ పాలసీ ఏ పద్ధతులు ఉన్నాయో దానిని తూచా తప్పకుండా పాటించండి. అందరూ పది గంటల తర్వాతనే బార్లను తెరచాలా, మద్యం షాపుల్లో తెరచాలా. కానీ కొంతమంది నిబంధనలకు వ్యతిరేకంగా ఆరు గంటలకే షాపులు తెరుస్తున్నారు. ఈ చట్టానికి విరుద్ధమైన పనులు ఏ ప్రభుత్వ ఉద్యోగి చేయొద్దు. ప్రభుత్వ ఉద్యోగస్తుని నువ్వు నీ ఉద్యోగ ధర్మాన్ని నువ్వు చేయి, అంతేగాని ఎవరో వీనికి డబ్బులు ఇస్తే వానికి లోపాయికారిగా, వానికి డబ్బులు ఇస్తే వానికి లోపాయికారిగా పనులు చేసే ప్రభుత్వ ఆఫీసర్లు అధికారులు ఉన్నారు కొంతమంది ఇంకా ఇప్పటికి కూడా. నా దృష్టికి ఎవరన్నా ఒక అధికారి డబ్బు తీసుకున్నట్టుగా నా దృష్టికి వస్తే తప్పనిసరిగా వారికి మీద ఏ ఏ స్థాయి అధికారి అయితే ఆ స్థాయి ఉన్నతాధికారులకు తెలియడం జరుగుతుంది. ఒకసారి నేను పేపర్ పెట్టినాక వెనక్కి తీసుకోను, ఎవరు చెప్పినా నేను మానుకోను.
ఆ అధికారులు ఇక్కడికి వచ్చేదానికి ఎవరు కారకులు? మీరే పెద్ద ఆయన వరదరాజు రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మీరే ఈ ఊరికి తీసుకొచ్చుకుంది. ఇట్లా ఎమ్మెల్యే లెటర్లు ఉంటాయి. ఈ లెటర్ వాళ్ళకి ఇస్తేనే ఆ సంబంధించిన అధికారులు వీడికి పోస్టింగ్ ఇస్తారు. మీ వల్లనే పోస్టింగ్ వచ్చింది. మీరు మంచి అధికారిని తెప్పించుకొని ఈరోజు మళ్ళీ వాళ్ళపైన బురద జల్లేది. మీరు ఒక నిమిషానికి ఇంకొక నిమిషానికి మధ్యలోనే రకరకాల మాట్లాడుతున్నారు. మా పైన ఏం చెప్తావు నువ్వు? గత ప్రభుత్వంలో విచ్చలవిడి దోపిడీ అంటావు. ఈరోజు ఏంది దోపిడీ లేదు? మట్కా క్రికెట్ ఇంకొకటి ఇంకోటి ఏదేదో చెప్పి మా పైన బ్లైమ్ వేసి గెలిచినారు. ఈరోజు త్రిబుల్ ఉన్నాయి ఎమ్మెల్యే గారు. క్రికెట్ లేదా, మట్కా లేదా? విచ్చలవిడిగా ఉంది మట్కా క్రికెట్. ఒకటిన్నర సెంటు విలువ చేసేదానికే పదివేలు తీసుకున్నారు. ఆ సాక్ష్యం వేసిన ఒక దాంట్లో రిజిస్టర్ ఆఫీస్లో నేనే దాని నేను ఎవరికైతే సాక్ష్యం వేసినానో వాళ్ళే ఇచ్చినారు పదివేలు. ఎవరికి? రిజిస్టార్కు. ఈయన ఎక్కడ చూసినా ఈ కొత్తపల్లి సర్పంచ్ నేను ఇట్లా అభివృద్ధి చేస్తాడా అక్కడ అభివృద్ధి చేస్తాడా అని ప్రతి చోటుకు పోయి టెంకాయలు కొట్టి ఒక వ్యాపారం పెట్టినాడు, టెంకాయలు కొట్టే వ్యాపారం. అది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఎక్కడైతే రోడ్లు లేవని ప్రజలు వచ్చి ఆయనకు విన్నవిస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేయం. ఎవరైతే సంచి మూటలు తీసుకొచ్చి ఇస్తారో అక్కడ మాత్రం రోడ్లు వేస్తున్నాం. అమృతానగర్లో ఎంత వరెస్ట్గా ఉందంటే అంత వరెస్ట్గా ఉంది. ఎక్కడే కానీ అడ్డ రోడ్లు లేవు, నిలువు రోడ్లు ఉన్నాయి. ఆ నిలువు రోడ్లన్నీ కూడా గత ప్రభుత్వంలో మా మా ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ముప్పై నాలుగు రోడ్లు వేసినాం ఒకటేసారి. ఈ మధ్యకాలంలో ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు. ఇది చెప్తే ప్రజలు కూడా ఆశ్చర్యపోతారు. ఒక ట్యాప్ కనెక్షన్కు పది లక్షలు అడిగినారు డిమాండ్. ఒక ట్యాప్ కనెక్షన్కు పది లక్షలు నమ్మశక్యంగా ఉండదు, అయినా నిజం. నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, విత్ ఎవిడెన్స్తో మాట్లాడుతాండా, వినిపిస్తా. వరదరాజుల రెడ్డి గారికి వినిపించాలనా, సర్పంచ్కి వినిపించాలనా, ముగ్గురు ఎమ్మెల్యే గారికి వినిపించాలనా, ఈ ముగ్గురు ముగ్గురికైనా వినిపిస్తా.
అయ్యా బంగారెడ్డి, నువ్వు ఆయిల్ మిల్లులో గుమస్తాగా ఉన్నప్పుడే మేము రెండు ఆయిల్ మిల్లులకు ఓనర్లం. నువ్వు నన్ను మాట్లాడావనివా, నువ్వు మా అమ్మను అవమానించేవానివా? నువ్వు చూపిస్తా నీ నీ అవినీతి. దొంగ దొంగతనాలు చేసేవానికి తెలుసు, దొంగతనం చేసేదానికి తప్పించుకునేదానికి ఏం చేయాలా, ఎవరి మీద నిందారోపణలు చేయాలా అనేది సిగ్గు. నీ ఇష్టం మొత్తం అంతా ఉంది నా దగ్గర. ఏమన్నా అనుకున్నావేమో, ఒక్క కుళాయి కనెక్షన్ ఇస్తే పది లక్షలు ఇస్తాడా ఎవడో? నేను సర్పంచ్ అయినామంటే వేల కనెక్షన్లు ఇచ్చిన, వందల ప్లాన్ అప్రూవల్ ఇచ్చిన, ఎన్ని అపార్ట్మెంట్లు కడతాన్నారో చూసుకోవచ్చి. రోడ్డు యాన్నో వెంచర్ కంటావు, రా చూసుకో. ఇదా నీ దగ్గర పక్కన ఎంపీటీసీ గారు ఆమె కూర్చోన్నది కదా, ఆమె వార్డులోనే వేసిందే. ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఒకసారి. కళ్ళ పైపు లైన్కు వేయాలా డ్రైనేజ్ వేయాలనే దానికి కూడా ఆమె వచ్చి టెంకాయ కొట్టింది. ఆమె ఎంపీటీసీ. మండలం నీ చేతిలో ఉంది, ఒక్క రూపాయి ఏమన్నా ఆమెకి ఇచ్చినావా? పంచాయతీ జనరల్ ఫండ్ ఐదున్నర కోటి రూపాయలు మీ బావ తీసుకున్నాడు. నేను సర్పంచ్ అయినామంటే ఐదున్నర కోటి రూపాయలు తీసుకున్నాడు. రా చూపిస్తా. బలవంతంగా ఐదున్నర కోటి రూపాయలు జనరల్ ఫండ్ తీసుకున్నాడు. ఒక పంచాయతీలో ఒక జనరల్ ఫండ్ ఐదున్నర కోటి తీసుకొని నువ్వు నీ హుకుం జారీ చేస్తావు, అమ్ముకున్నావు. నీకు నేను నువ్వు అమ్ముకునేదానికి నేను బిల్లులు ఇచ్చినా ఎవడన్నా నాకు ఒక రూపాయి ఇచ్చేయడము చూపించమని. ఒక కుళాయి కనెక్షన్ ఇచ్చే పది లక్షలు ఇస్తాడా? మరి నువ్వు ఎంత మటుకు నువ్వు మున్సిపాలిటీలో ఎవడూ లేకోకుండా నేనే రాజును నేనే మంత్రిని అని చెప్పి చేసినాను. నువ్వు ఎంతగా ఎన్ని కోట్లు కొట్టినావు? నాకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నాకు డబ్బులు ఇచ్చారంటే కూస్తావు నువ్వు. ఎవరు రా ఒకరితో పలికి, మనిషి అయితే నువ్వు ఒకరితో పలికి నువ్వు.
కొత్తపల్లి సర్పంచ్ మా పైన కొన్ని అవినీతి ఆరోపణలు చేసినాడు. దాని దానిపైన చిన్న వివరణ, అట్లనే అతను చేసిన అవినీతి ఆరోపణల పైన మరో కథనం. ఇటువంటి కథనాలు ఎన్నో ఉంటాయి ఆయన పైన ఆయన పైన కానీ టీడీపీ నాయకుల పైన కానీ. నిన్నటి దినమున మా బావగారి మీద ఎక్కువ కామెంట్ చేసినాడు. అవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి పదే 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 చెప్తూ పాత చిన్ చింతకాయ తొక్కులాగా ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్పినాడు. దాన్ని అవినీతి ఆరోపణలు చేసింది మీరు, పదహైదు వందల కోట్ల రూపాయలని చేసినారు. నిరూపించమని మేము అడుగుతూ ఉంటాం. పదహైదు వందల కోట్ల అవినీతి భూ కుంభకోణాలు చేసినామన్నారు, నిరూపించండి. మీ అధికారం ఉంది, మీ కథ ఉంది. మళ్ళీ అయ్యే ప్రస్తావిస్తే ఎట్లా? నిరూపించి మాట్లాడు. అట్లనే మా మున్సిపాలిటీ పార్కు కానీ, మైదుకూరు రోడ్డు కానీ, ఇంకొకటి పెద్ద ఆసుపత్రి కానీ, ఇట్లా దానిపైన కూడా కామెంట్ చేసినాడు. మళ్ళా చెప్తాండా దాని గురించి వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ ప్రొద్దుటూరులో కడపలో ఈ పిటిషన్ ఇస్తే పని చేస్తారో చేయరో అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడుకి ఇచ్చినాడు పోయి. అవినీతి చెప్పి చెప్పే మమ్మల్ని ఓడగొట్టింది మీరు. ఈరోజు దానిలను రుజువు తేల్చాల్సిన బాధ్యత మీది. పదహైదు వందల కోట్ల రూపాయలు అవినీతి ఆరోపణలు చేసినప్పుడు ఈరోజు మీ గవర్నమెంట్ వచ్చి ఎనిమిది ఏడు నెలలు ఎందుకు మీరు తేల్చలేకున్నారు? దీనిపైన రెవెన్యూ సదస్సులు జరుగుతూ ఉన్నాయి, పోలీసులు ఉండారు, డిఎస్పీలు ఉండారు, ఎస్పీలు ఉండారు, మీ ఛానళ్ళు ఉన్నాయి. ఎందుకు వాళ్ళ ముందర బహిర్గతం చేయలేకున్నారు మీరు? మీరు కానీ మీ వరదరాజుల రెడ్డి ఎమ్మెల్యే గారు కానీ చేయలేదే. ఇంకోటి ఇరవై రెండు సెంట్ల గురించి చెప్తావు. ఇరవై రెండు సెంట్లు మేము ఏదో ఆక్యుపై చేసినామని. ఎక్కడ ఆక్యుపై?